హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 34వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. గీతికకు ఏం చేయాలో అర్థం కాక చేతులు నలుపుకుంటూ అలాగే నిలుచుని ఉంది. అటువైపుగా వచ్చిన సిఎస్ఆర్ గీతికని చూసి, గీతిక ఇక్కడ నిలుచున్నావే, ఎగ్జామ్కి వెళ్ళలేదా అని అడిగాడు. ఏడుస్తూ జరిగిన విషయం అంతా చెప్పింది గీతిక. సమయం చూసుకున్నాడు సార్. ఇప్పటికే 10 నిమిషాలు గడిచిపోయింది. నువ్వు హాల్ టికెట్ తీసుకుని వెళ్ళేసరికి లేట్ అవుతుంది. పద, నేను వచ్చి మీ క్లాస్లో ఇన్విజిలేట్ చేస్తున్న వాళ్ళకి చెప్తాను. నేనే హాల్ టికెట్ తీసుకువచ్చి ఇస్తాను నీకు అంటూ గీతికని తీసుకుని తనకు కేటాయించిన హాల్ దగ్గరికి వెళ్ళాడు సిఎస్ఆర్. అక్కడ ఉన్న ఇన్విజిలేటర్తో మాట్లాడి గీతిక కూర్చోవడానికి పర్మిషన్ తీసుకుని 10 నిమిషాల్లో హాల్ టికెట్ తీసుకొస్తానని చెప్పి గబగబా ఎగ్జామ్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో సిఎస్ఆర్ ఒక దేవుడిలా కనిపించాడు గీతికకి. లోపల కూర్చుని ఎగ్జామ్ రాయడం మొదలుపెట్టింది. 10 నిమిషాల తర్వాత సిఎస్ఆర్ వచ్చి గీతిక చేతిలో హాల్ టికెట్ పెట్టి, ఇక ఏ భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. అదే క్లాసులో మూలన కూర్చొని ఎగ్జామ్ రాస్తున్న మల్లిక అదంతా చూసి కోపంతో రగిలిపోయింది. దానిపై పగ తీర్చుకోవాలి అనుకుని వీరిద్దరి మధ్య ఇంకా చనువు పెరిగేలాగా చేస్తున్నానేమో అని అనుకుంది మల్లిక. ఎగ్జామ్ అయిపోయాక బయటికి వచ్చిన గీతిక సృజన వాళ్ళకి విషయం చెప్పింది. పోనీలే, ఏదో ఒక విధంగా ఎగ్జామ్ రాశావు అని అంది సృజన. లేదే, అంతా సార్ వల్లే, ఇప్పుడు సార్కి thanks చెప్పాలి అని అంది గీతిక. ఇప్పుడు అవసరమానే, తర్వాత ఎప్పుడైనా చూసుకోవచ్చులే అంది సృజన. లేదే, ఇప్పుడే చెప్పాలి అంది గీతిక. ఆ సార్ గురించి తెలుసు కదా, అనవసరంగా అతని దగ్గరికి వెళ్ళి అతని వల్లో చిక్కుకోకు అంది సృజన. ఇప్పుడు అమృత మేడం నాకు ఎలాగైతే సహాయం చేస్తుందో ఈ సార్ కూడా అలాగే సహాయం చేస్తున్నాడు అనుకోవచ్చు కదా. అమృత మేడం అంటే నాకు ఎంత ఇష్టమో సార్ కూడా అంతే ఇష్టం నాకు. ఇద్దరికీ పెద్ద తేడా అనిపించడం లేదు. మీరు చెప్పిందంతా నిజం అయి ఉండదు అంది గీతిక. అప్పుడే అటువైపుగా వచ్చాడు సార్. సార్ని చూసిన గీతిక ఆనందంగా సృజన వాళ్ళని పట్టించుకోకుండా సార్ దగ్గరికి వెళ్ళింది. Thank you so much sir, ఈరోజు మీ వల్లే నేను ఎగ్జామ్ రాశాను. లేదంటే మొట్టమొదటి ఎగ్జామ్ రాయకుండా ఉండిపోయేదాన్ని. చాలా సహాయం చేశారు అంది గీతిక.
గీతిక భుజంపై చెయ్యి వేసి తడుతూ, నువ్వు హ్యాపీ కదా, ఇక వెళ్ళు, ఎగ్జామ్కి బాగా చదువుకో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సార్. ఉషా వాళ్ళు అక్కడికి వచ్చారు. చూసావే, నువ్వు ఏదేదో చెప్పావు సార్ గురించి, కానీ నా అంతట నేను వచ్చి మాట్లాడుతున్నా కూడా సార్ చనువు తీసుకోలేదు, చదువుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. ఎవరో లేనిపోనివన్నీ సార్పై పుట్టించారు, అవి నమ్మి నువ్వేమో అన్నీ చెప్తూ ఉంటావు అంది గీతిక. సరే సరేలే, నేనేదో క్రియేట్ చేస్తున్నట్లు చెప్పకు, విన్నదే చెప్పాను, ఇక నీ ఇష్టం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు సృజన ఇంకా ఉషా. వారి పక్కనే కాస్త దూరంలో ఉండి అదంతా విన్న స్వరూప్ చాలా బాధపడ్డాడు. ఇప్పుడు గీతికాకి సార్ గురించి నిజం చెప్పేది ఎలా? తన స్నేహితురాలు చెప్తుంటేనే నమ్మడం లేదు కదా, అనవసరంగా ఏమైనా కష్టాలు కొని తెచ్చుకుంటుందేమో అని బాధపడ్డాడు. వెనకే వచ్చాడు స్వరూప్. ఆనందంగా ఉన్న గీతిక వైపుకు చూస్తూ, ఏంటి గీతిక అంత సంతోషంగా ఉన్నావు, ఎగ్జామ్ బాగా రాసావా అని అడిగాడు. అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ జరిగింది మొత్తం చెప్పింది చాలా గొప్పగా గీతిక. అందులో అంత గొప్పేముంది, ఇంకొక 10 నిమిషాల ముందు వెళ్తే నీకు హాల్ టికెట్ ఇచ్చేవాళ్ళు డూప్లికేట్, దానికి తెగ సంతోషపడిపో మాకు, సార్ నీకేదో పెద్ద ఫేవర్ చేసినట్లుగా అన్నాడు స్వరూప్. ఎందుకు అందరూ సార్ని చూస్తే అలా కుళ్ళుకుంటున్నారు? ఇందాక నా స్నేహితురాలు, ఇప్పుడు నువ్వు కూడా, ఏంటో మీరంతా నాకు అర్థమే కారు అనుకుంటూ వెళ్ళిపోయింది గీతిక. ఎగ్జామ్స్ అయిపోయాయి. మరొక సెమిస్టర్ మొదలయ్యింది. అమృత మేడంతో ఎలా మాట్లాడుతుందో, ఏదైనా అవసరం ఉంటే అమృత మేడం దగ్గరికి ఎలా వెళ్తుందో, సార్ దగ్గరికి కూడా అలాగే వెళుతూ ఉండేది గీతిక. మేడం లాగే సార్ కూడా అనుకుంటుందే కానీ అప్పుడప్పుడు సార్ మాట్లాడే మాటల్ని, అందులోని మర్మాన్ని అర్థం చేసుకోలేకపోయేది గీతిక. ఎంతమంది చెప్పాలని చూసినా ఎవరి మాటలని పట్టించుకోలేదు. ఒకరోజు అలా ఏదో డౌట్ ఉంది అంటూ సార్ దగ్గరికి వెళ్ళింది గీతిక. ఆ గదిలో వేరే ఎవరూ లేరు, సార్ మాత్రమే ఉన్నాడు. గీతికని కూర్చోమని చెప్పి తనకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత ఒక వాచ్ తీసి గీతిక చేతిలో పెట్టాడు సార్. ఏంటి సార్ ఇది, ఇది నాకెందుకు అని అడిగింది గీతిక. ఏ అమృత మేడం డ్రెస్సులు ఇస్తే తీసుకుంటావు కానీ నేను వాచ్ ఇస్తే తీసుకోవా అన్నాడు సార్. ఇది చూస్తే చాలా కాస్ట్లీ లాగా ఉంది, నాలాంటి వాళ్లకు అవసరమా అంది గీతిక. ఏ గీతిక, నీకేం తక్కువ, క్లాస్లో అందరి దగ్గర వాచీలు ఉన్నాయి కానీ నీ దగ్గర మాత్రమే లేదు. నేను అది గమనించాను, అందుకే నిన్న నా కోసం వాచ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నీకోసం కూడా తీసుకున్నాను అని చెప్పాడు సార్.
అతనిది కూడా కొత్తగా ఉంది వాచ్. చూస్తూ ఉంటే రెండు కపుల్ వాచెస్ లాగా కనిపించాయి. ఎందుకు ఇవి నాకు వద్దు సార్ అంది గీతిక. చనువుగా గీతిక చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని ఎందుకు వద్దు అంటున్నావు, పర్వాలేదు అంటూ చేయికి పెట్టేశాడు సార్. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? మీరు ఏమి అనుకోనంటేనే అంది గీతిక. పర్వాలేదు అడగొచ్చు అన్నాడు సార్.
రామబాణం.
మళ్ళీ మీరు ఏదైనా అనుకుంటారేమో, ఇది నా అనుమానం కాదు, అందరూ అనుకుంటుంటే విన్నాను. అది నిజమో కాదో మిమ్మల్ని అడగాలనిపించింది. మళ్ళీ అడిగితే ఏమైనా బాధపడతారేమో అని కూడా అనిపిస్తుంది, అందుకే అంటూ నసిగింది గీతిక. చెప్తున్నా కదా పర్వాలేదు అడుగు అన్నాడు సార్. వద్దులేండి సార్ అంటూ వెళ్ళబోయింది గీతిక. గీతిక చేయి పట్టుకొని లాగి, నువ్వు ఇలా అడిగి మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా, ఏంటో చెప్పు, పర్వాలేదు, ఏమీ కాదు, నేను ఏమీ అనను అని భరోసా ఇచ్చాడు సార్. వెంటనే సార్ గురించి తను విన్న విషయం గురించి చెప్పింది గీతిక. కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఏంటి సార్ అలా ఉన్నారు, బాధపడుతున్నారా? అందుకే నేను అడగను అన్నాను. నాకు తెలుసు ఇదంతా అబద్ధమని, కానీ అందరూ మీ గురించి ఎందుకు అలా చెడుగా మాట్లాడుతున్నారో తెలుసుకోవాలి అని అనిపించింది, అందుకే అడిగాను అంది గీతిక. ఎందుకు అంటే 30 ఏళ్ళు దాటిన నాకు ఇంకా పెళ్ళి కాలేదు. ఆ విషయం తెలిసి నాకు ట్రై చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు. అలా యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఈగో దెబ్బతిని ఏం చేయాలో తెలియక నాపై లేనిపోని పుకార్లు పుట్టిస్తున్నారు అని అన్నాడు సార్. ఏంటి సార్ మీకు 30 ఏళ్ళా అంటూ నోర వెల్లబెట్టింది గీతిక. ఏ చూస్తుంటే అలా కనిపించడం లేదా అంటూ నవ్వాడు సార్. అవును సార్, ఏ 25 ఏళ్ళలో ఉంటాయనుకున్నాను నేను అంది గీతిక. లేదు 30, రేపో మాపో దాటుతాయి అవి కూడా అన్నాడు సార్. మరి మీకు ఎందుకు పెళ్ళవలేదు ఇంతవరకు అడిగింది గీతిక. అదొక పెద్ద స్టోరీలే, ఏమని చెప్పను నా కథ అన్నాడు సార్. పర్వాలేదు చెప్పండి సార్ అని అడిగింది గీతిక. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.